మరి రేపు వచ్చేది modi, ఇక్కడ గెలిచేది కాషాయం జెండా, రేపు అమలు చేసేది కూడా మరి తప్పకుండా మీ బిడ్డడే అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి ఈ మేనిఫెస్టోలో ముఖ్య అంశాలు అనేక సంవత్సరాల ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరిక మామ్నూర్ ఎయిర్పోర్ట్ పునరుద్ధరణ. ఎన్నికల తర్వాత గెలిచిన వెంటనే మరి మొదటగా మామ్నూర్ ఎయిర్పోర్టును పునరుద్ధరిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా కాజీపేట్ స్టేషన్ డివిజన్ స్థాయిలో అంతర్జాతీయ ప్రమాణాలు కలిగే విధంగా మరి పునరుద్ధరించాలని, వాణిజ్య ఉత్పత్తులు ఇక్కడ మిర్చి కానీ పత్తి కానీ మరి ప్రపంచంలోనే మరి విలువైన నాణ్యమైన కాటన్ బండే ఈ వరంగల్ రైతాంగానికి మరి అంతర్జాతీయ ప్రమాణాలతో కూడే ప ఏదైతే పత్తి, మిర్చి, పసుపు ఉద్యానవన ఉన్నాయో వాటి అభివృద్ధి కోసమై వస్త్ర పరిశ్రమ కేంద్రాన్ని ఇంటర్నేషనల్ స్థాయిలో మెగా టెక్స్టైల్ను ఎక్స్పెన్షన్ చేసి మరి అంతర్జాతీయంలో ప్రాతినిధ్యం వచ్చే విధంగా తీసుకుంటాం. భూపాలపల్లి పరకాలకు రైల్వే లైన్ అనుసంధానం చేద్దాం. అదేవిధంగా శాయంపేట, సంగెం, రఘునాథపల్లి ప్రాంతాల్లో రైల్వే బ్రిడ్జిల నిర్మాణం వెంటనే చేపడతాం. వరంగల్ హైదరాబాద్ పారిశ్రామిక కారిడార్ను అభివృద్ధి చేస్తాం. నూతన జిల్లాల్లో నవోదయ గురుకులాలు వెంటనే ఏర్పాటయ్యే విధంగా చేద్దాం. ఐఐఎం ఏర్పాటుకు ఇప్పటికే మరి ప్రధానమంత్రి గారి దృష్టిలో ఉంది, అది కూడా మరి కంప్లీట్ చేయాలని, యూజీసీ నిధుల ద్వారా కాకతీయ యూనివర్సిటీని అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళడం, వ్యవసాయ ఆధార పరిశ్రమల ఏర్పాటు మరి మౌలిక వసతులు కల్పించడం కోసం మరి ప్రత్యేక కార్యాచరణ చేయం. యువకులకు, విద్యార్థులకు మరి సిటీలో కానీ మండల కేంద్రాలలో కానీ మరి క్రీడా మైదానాలు ఏర్పాటు చేయాలని, వస్త్ర పరిశ్రమ అభివృద్ధికై ప్రత్యేక కార్యాచరణ, అదేవిధంగా సమ్మక్క సారక్క జాతర జాతీయ హోదా కల్పించే కార్యక్రమంతో పాటు కాకతీయ కళా సంపదను జాతీయ అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తామని, రాష్ట్ర ప్రభుత్వం మార్జిన్ మనీ మ్యాచింగ్ గ్రాంట్ ఏదైతే ఉందో వాటాధనం కేటాయింపులపై పూర్తి స్థాయిలో ఒత్తిడి తెచ్చి మరి కేంద్ర నిధులు టైఅప్ చేసి మరి అభివృద్ధిని మరి ముందుకు తీసుకుపోతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.